సీతారామపురం మండలంలో నిరుపయోగంగా ఉన్న ఆర్టీసీ బస్టాండును RTC zonal chairman Sannapureddy Suresh Reddy స్థానిక నాయకులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఆర్టీసీ బస్టాండు నిరుపయోగంగా ఉండడం విచారకరమన్నారు. అవసరమైన మరమ్మతులు చేపట్టి బస్ స్టేషన్ను అందుబాటులోకి తెస్తే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని తెలిపారు. సీతారామపురానికి హైవే ఏర్పడడంతో నిత్యం ఇటువైపు బస్సుల రాకపోకలు జరుగుతున్నందున బస్ స్టేషన్లో టాయిలెట్స్, విద్యుత్, త్రాగునీటి సౌకర్యాలు ఏర్పాటు చేసి వీలైనంత త్వరగా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందన్నారు. అలాగే స్త్రీ శక్తి పథకంతో మహిళలు ఆర్టీసీని సద్వినియోగం చేసుకుంటూ విజయవంతం చేశారని చెప్పారు. దీని కారణంగా 1500 నూతన బస్సులు కొనుగోలు చేసేందుకు ప్రతిపాదనలు పంపించారని చెప్పారు. అంతేకాకుండా సీఎం చంద్రబాబు విజ్ఞప్తి మేరకు 1350 ఏసీ ఎలక్ట్రికల్ బస్సులను ప్రధాని మోదీ ఆమోదించారని, అవి కూడా త్వరలోనే అందుబాటులోకి వస్తాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు మేకపాటి మాల్యాద్రి నాయుడు, జిల్లా కార్యవర్గ సభ్యులు గట్టిబోయిన వెంకటేశ్వర్లు, మారమరెడ్డిపల్లి సొసైటీ అధ్యక్షుడు రాజశేఖర్, ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
RTC zonal chairman Sannapureddy Suresh రెడ్డిగా నేను ఈరోజు సీతారాంపురం ఆర్టీసీ బస్టాండ్ చూడడం జరిగింది. చాలా సంవత్సరాలుగా ఇది నిరుపయోగంగా ఉండడం బాధాకరం. ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా దీన్ని తిరిగి ఉపయోగంలో తీసుకొచ్చి చిన్న చిన్న రిపేర్ చేస్తే ప్రజలందరికీ చాలా సౌకర్యంగా ఉంటుంది. సీతారాంపురం నుంచి పైన అటు బద్వేలు నుంచి రకరకాల ప్రాంతాల నుంచి కూడా ఇప్పుడు హైవే ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో బస్సులు కూడా ఎక్కువగా వస్తున్నాయి. అందుకోసంగా ఇంత విలువైన స్థలాన్ని దానం చేసినటువంటి వాళ్ళ యొక్క పేరు కూడా మనం నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. 2 ఎకరాల స్థలం ఇవాళ సీతారాంపురంలో దొరకడం అంటే అరుదు. అలాంటిది ఆర్టీసీకి ఇవాళ ఈ రకమైన అవకాశం ఉంది. దీనికి వెంటనే అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసి టాయిలెట్స్ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, కరెంటు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి అత్యంత త్వరలో దీన్ని తిరిగి పునర్వైభవం తీసుకొస్తామని సందర్భంగా చూడడానికి రావడం జరిగింది. వెంట వెంటనే దీనికి ఈ రకమైన మార్పులన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ ప్రజలకి ఉపయోగించే దానికోసంగా మంచి ప్రయత్నం చేస్తాం. రెండోది, వాళ్ళ ఆర్టీసీలో కూడా ఎప్పుడైతే స్త్రీ శక్తి పథకం అమలు జరుగుతుందో పెద్ద ఎత్తున మహిళలు కూడా దాన్ని ఉపయోగించుకుంటున్నారు. అది ఇప్పటికే విజయవంతమైంది. దాని కారణం చేత ఇంకా కూడా అదనపు బస్సులు అవసరం అవుతున్నాయి. 1500 బస్సులు కొనుగోలు చేయడానికి కూడా ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వం దగ్గరికి అది విన్నవించడం జరిగింది. అతి త్వరలో ఆ 1500 బస్సులు కూడా కొంటాం. అదే రకంగా ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఏదైతే ఏసీ ఎలక్ట్రికల్ బస్సులు 1350 బస్సులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క విజ్ఞప్తి మేరకు నరేంద్ర మోడీ గారు మనకి ఆల్రెడీ శాంక్షన్ చేశారు.
అవి కూడా తొందరగా వస్తాయి. కాబట్టి వాళ్ళ ఆర్టీసీ అనేది అవసరం. ఎంతంటే పండగలు వస్తే దీపావళినో సంక్రాంతినో ప్రైవేట్ బస్సులు విపరీతంగా దోపిడీ జరుగుతూ ఉంది, మరీ ర్యాష్ డ్రైవింగ్ ఎక్కువ ఉంది. అలా కాకుండా ఆర్టీసీలో ప్రయాణం అనేది ఒక సుస్థిరం, అదే రకంగా భద్రత క్రమశిక్షణ కలిగిన సంస్థ ఆర్టీసీ కాబట్టి దాన్ని మనం మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఆ రకంగా ప్రజలకి అందుబాటులో ఉండి సరసమైన ధరలకి టికెట్ ధరలు ఉండేది కూడా ఆర్టీసీ కాబట్టి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అందువల్ల ఆర్టీసీని తిరిగి మళ్ళా పునర్వైభవ స్థితికి తీసుకురావడానికి కోసంగా మా వంతు ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.